అగ్నిజ్వాలను తలపిస్తూ తప్తకాంచన వర్ణంలో దగదగలాడుతున్న దివ్యరథాన్ని లాగుతూ 10 శేతాశ్వాలు పరుగులు తీస్తున్నాయి. శ్వేత వస్త్రాన్ని ధరించిన శుక్రుడు ఆ ద్విచక్ర రథం మీద గంభీరంగా కూర్చున్నాడు. శ్వేత పుష్పమాలికలు ఆయన శరీరం మీద మెరుస్తున్నాయి. ఆయన రథం మీద ప్రకాశిస్తున్న ఛత్రము తెలిపే, ధ్వజము తెలిపే. శుక్రరథం తమను సమీపించగానే పుష్పాక్షతలు వెదజల్లుతూ సప్తర్షులు శ్లోకపఠనం ఆరంభించారు. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శుక్రుడి మీద పుష్పవృష్టి కురిపిస్తూ దేవతలు శుక్రస్తోత్రాన్ని వేణోళ్లతో పఠించసాగారు. అయితే వాళ్ల కంఠస్వరాలను వెక్కిరిస్తూ భీకర కంఠధ్వనులు అక్కడ ప్రతిధ్వనించాయి. ఆ క్షణం దాకా అదృశ్యంగా ఉన్న రాక్షసులు వేలాది మంది దేవతా పంక్తులను అనుసంధానిస్తూ బారులు తీరి నిల్చున్నారు, అందరినీ ఆశ్చర్యపరుస్తూ. తమ గురుదేవులు శుక్రాచార్యులను ఉద్దేశించి అసురు సమూహాలు చేస్తున్న జయ జయ ధ్వానాలతో దశ దిశలు దద్దరిల్లిపోయాయి. రక్తవర్ణ పుష్పాలను తన మీద వర్షిస్తున్న శిష్య బృందాలను చిరునవ్వుతో వీక్షిస్తూ రథాన్ని ముందుకు పోనిచ్చి ఆపాడు శుక్రుడు. చిత్ర విచిత్రమైన అనేక వర్ణాలు కలిగిన 10 శబలాశ్వాలు లాగుతున్న ఇనుప రథం శబ్దం చేస్తూ దేవతా పంక్తుల వైపు దూసుకు వస్తోంది. రథం మీద నల్లటి గొడుగు, నల్లటి పతాకం చూపరులను భయభక్తులను గురిచేస్తూ కనిపిస్తున్నాయి. నల్లటి వస్త్రాలు, నల్లటి పుష్పమాలికలు ధరించిన శనేశ్వరుడు సహజమైన తన నల్లటి కాటుకలాంటి దేహకాంతితో 2 చక్రాల ఇనుప రథం మీద వేగంగా వస్తూ సందర్శకులలో ఒక విధమైన లీలామాత్రమైన భీతిని పుట్టిస్తున్నాడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. శనిని స్తుతిస్తూ సప్తర్షులు పుష్పాక్షతలు చల్లుతున్నారు. వెంటనే దేవరాక్ష గణాలు సమధికోత్సాహంతో శనేశ్వర స్తుతిని పఠించసాగారు. పూలవాన కురిపిస్తూ దేవతా పంక్తులను, రాక్షస పంక్తులను దాటి శనేశ్వరుడు తన రథాన్ని శుక్రుడి పక్కన ఆపాడు. అనంతరం రాహువు తన 2 చక్రాల రథాన్ని నడుపుతూ వచ్చాడు. రాహు రథం బూడిద రంగులో ఉంది. తుమ్మెదలలాగా నల్లగా ఉన్న అశ్వాలు 8 ఆ రథాన్ని లాగుతున్నాయి. వాయువేగంతో రథం మీద నల్లటి గొడుగు, నల్లటి పతాకం ఉన్నాయి. నీలాంబరాన్ని, నీలవర్ణ పుష్పమాలికలను ధరించిన రాహువు రథం మీద తన ఉగ్రస్వరూపాన్ని అట్టహాసంగా ప్రదర్శిస్తూ కూర్చున్నాడు.
దగ్గరగా వచ్చిన రాహువు మీద పూలు అక్షతలు చల్లుతూ మహర్షులు స్తోత్రం ప్రారంభించారు. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. స్తోత్ర పఠనం చేసిన సప్తర్షుల కంఠాలు ప్రతిధ్వనులుగా సురాసుర కంఠాలు ధ్వనిస్తూ రాహు స్తోత్రాన్ని పఠించాయి. దేవతలు రాక్షసులు కురిపిస్తున్న పుష్పవర్షాన్ని సగర్వంగా స్వీకరిస్తూ రాహువు రథాన్ని ముందుకు పోనిచ్చాడు. ఆయన రథం శనేశ్వరుడి రథం దగ్గరగా ఆగింది. తమ సోదరుడైన రాహువును కీర్తిస్తూ అసురులు చేస్తున్న జయజయధ్వానాల భీకర శబ్దాన్ని కేతురథ చక్రాల ధ్వని కబళించి వేసింది. నలుపు ఎరుపు కలిసిన విచిత్రమైన ధూమ్రవర్ణంలో మెరిసిపోతున్న ద్విచక్ర రథాన్ని లాక్షారసంలాగా ఎర్రగా ఉన్న 8 గుర్రాలు లాగుతూ మహావేగంతో పరుగు తీస్తున్నాయి. చిత్ర విచిత్రమైన రంగులు మేళవించిన వస్త్రాన్ని ధరించిన కేతువు కంఠసీమలో చిత్రపుష్పాల చిత్రమాలిక తళతళలాడుతోంది. రథం మీద ధ్వజము ఛత్రము కూడా ఆయన వస్త్రాలలాగే చిత్రవర్ణాలతో ఉన్నాయి. చిత్రవర్ణ వస్త్రాలతో మాలికలతో అలంకరించబడిన కేతువు శరీరం మోదుగు పువ్వు రంగులో చూపులకు అద్భుతావహంగా ఉంది. పలాశ పుష్ప సంకాశం తారాకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. పుష్పాక్షత వర్షం కురిపిస్తూ కేతు స్తోత్రం పఠించారు సప్తర్షులు. దేవరాక్షసులు ముక్త కంఠాలతో యథావిధిగా కేతు స్తోత్ర శ్లోకాన్ని పఠిస్తున్నారు. పుష్పాలు విసురుతూ జయ జయధ్వానాలు చేస్తున్న సోదర అసురులు తన మధ్య తన రథాన్ని పోనిస్తూ అందరినీ రౌద్ర గంభీరంతో చూస్తున్నాడు కేతువు. తన సమీపాన రథాన్ని ఆపుతున్న కేతువును చూస్తూ ఆనందంగా గర్వంగా చిరునవ్వు నవ్వాడు రాహువు. నవగ్రహ దేవతల పత్నులు దేవదానవ సందర్శక పంక్తుల మధ్య నడుస్తున్నారు. వాళ్ల ముందు నడుస్తున్న అప్సరసులు పువ్వులు చల్లుతున్నారు. తమ వైపు వయ్యారంగా నడిచి వస్తున్న పత్నులను రథాల మీద ఉన్న నవగ్రహాలు చిరునవ్వుతూ చిందిస్తూ చూస్తున్నారు. సూర్యపత్ని సంజ్ఞ, చంద్రపత్నులు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. అంగారక పత్ని శక్తి, బుధుడి సతీమణి ఇల, గురువు పత్ని తార, శుక్రపత్ని ఊర్జస్వతి, శని సతీమణి జ్యేష్ఠాదేవి, రాహుపత్ని సింహికాదేవి, కేతుపత్ని చిత్రలేఖ చిరునవ్వులు చిందిస్తూ పట్టాభిషిక్తులైన తమ భర్తల రథాల వైపు వెళ్తున్నారు.
గ్రహపత్నులందరూ తమ తమ పతిదేవుల రథాలను అధిరోహించారు. సతీ సమేతంగా దర్శనమిస్తున్న నవగ్రహాలను చూస్తూ అందరూ కరతాళ ధ్వనులు చేస్తున్నారు. నవగ్రహాలకు దివ్యసుందర రథాలను సమకూర్చిన విశ్వకర్మను అభినందించారు త్రిమూర్తులు. విశ్వకర్మ, మీకోసం జ్యోతిష్చక్రంలో మీ మీ నిర్దేశ స్థానాలలో నిర్మించిన మందిరాలలో వాసం చేయండి. మీ ఆధిపత్యాలను కారకత్వాలను అనుసరించి ప్రాణుల జీవితాలను నిర్దేశించండి. ముఖ్యంగా భూలోకవాసులైన మానవుల ఆరాధనలు అందుకుంటూ వాళ్లను తరింపజేయండి విష్ణువు నవగ్రహ దేవతలతో అన్నాడు. ఆజ్ఞ నవగ్రహ దేవతలు ఏకకంఠంతో అన్నారు. సూర్యచంద్రులిద్దరికీ ఇదివరకే సంబంధిత మండలాలలో రమ్యమైన హర్మ్యాలు నిర్మించి స్వాధీనం చేయబడ్డాయి. ఆ ఇద్దరూ సకుటుంబంగా మీ మందిరాలలో ఆ మందిరాలలో వసిస్తున్నారు. విష్ణువు మళ్ళీ అన్నాడు. కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువులు పట్టాభిషేక సందర్భాల్లో తమ తమ నూతన భవనాలలో నివాసం ప్రారంభిస్తారు. మీరు తొమ్మండుగురు సూక్ష్మరూపాలలో ఉన్నప్పటి స్థానాలే ఇప్పుడు మీకు అంతరిక్షంలో లభించాయి. ఎవరెవరి జ్యోతిర్మండలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో దేవతలందరికీ అవగాహన కలగడం కోసం చతుర్ముఖుడు వివరిస్తాడు. చిరునవ్వుతో తన వైపు వస్తున్న విష్ణువుకు నమస్కరించి బ్రహ్మ నవగ్రహాల వైపు తిరిగాడు. గ్రహరాజైన సూర్యుడి స్థానం సూర్యమండలం అనబడుతుంది. అది అంతరిక్ష మధ్యంలో ఉంది. ఆ మండలం మధ్య సూర్యమందిరం. సూర్యమండలానికి ఆగ్నేయ దిశలో చంద్రమండలం, దక్షిణ దిశలో అంగారక స్థానం, ఈశాన్యంలో బుధుడి మండలం. గురువు స్థానం సూర్యుడికి ఉత్తర దిశలో, శుక్రగ్రహ స్థానం సూర్యుడికి తూర్పు దిశలో ఉంది. శనేశ్వర మండలం సూర్యుడికి పశ్చిమాన ఉంది. నైరుతి దిశలో రాహు మండలం, వాయువు దిశలో కేతు మండలం ఉన్నాయి. నవగ్రహ దేవతలైన మీ శాశ్వత స్థానాలు ఇవే. తాము చెప్పవలసింది ముగించిన బ్రహ్మ పరమశివుడి వైపు సాభిప్రాయంగా చూశాడు. పరమశివుడు నవగ్రహాలను కలయజూస్తూ ఇలా అన్నాడు. నవగ్రహాలైన మీ అందరిలోనూ కారక శక్తులు ఉన్నాయి. భరతవర్షంలోని భరతఖండంలో ఉన్న రాజ్యాల మీద మీకు ఆధిపత్యాలున్నాయి. సూక్ష్మరూపాలలో ఉన్నప్పుడు మీకు అవన్నీ తెలుసు. కానీ సశరీరులుగా అవతరించిన ఫలితంగా శరీరాలలో నెలకొన్న ఇంద్రియాల మూలంగా ఆలోచనలను, ఆచరణలను ప్రభావితం చేసే త్రిగుణాల సమ్మేళనాల మూలంగా మీలో కొన్ని అవగుణాలు, అవలక్షణాలు ఏర్పడ్డాయి. అహంకారాలు పడగలెత్తాయి. ఈ లక్షణాలన్నీ జ్ఞానాన్ని, దైవిక స్వభావాన్ని మావిలా కప్పివేస్తాయి. అందువల్ల మీ శక్తియుక్తులు, మీ స్థానమానాలు మీకు స్పష్టంగా తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఉంది.